అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఐదు సంవత్సరాల రద్దు స్పష్టం చేసిన ప్రభుత్వం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. యాక్చువల్గా రిటైర్మెంట్ ఏజ్కి సంబంధించి ఎన్నో వదంతులు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి యాక్చువల్గా అరవై ఏళ్ళున్న రిటైర్మెంట్ వయసు అరవై రెండు, అరవై రెండేళ్ళుగా ఉన్న రిటైర్మెంట్ వయసు అరవై ఐదు. సో వీటి గురించి అసలు ఏం జరుగుతుంది అనే వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి ఇటువంటి జెన్యున్ మరియు తాజా అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంప్లాయీస్ న్యూస్లో భాగంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం కాబట్టి ఈ ఛానల్ ఎంప్లాయీస్ మరియు పెన్షన్కి సంబంధించి ప్రత్యేకంగా డిజైన్ చేయడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ వయసు పెంపుపై క్లారిటీ అయితే ఇవ్వడం జరిగిందండి. సో యాక్చువల్గా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి రిటైర్మెంట్ ఏజ్ను సిక్స్టీ ఫైవ్కి పెంచేందుకు కేంద్రం సరికొత్త పాలసీని తీసుకొచ్చినట్లుగా జరుగుతున్న ప్రచారానికి పిఐబి ఫ్యాక్ట్ చెక్ విభాగం ఖండించిందండి. సో ఇందులో అయితే ఎటువంటి నిజం లేదని స్పష్టం చేసింది. ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసును పెంచే ప్రతిపాదన ఏది తమ పరిధిలో లేదని, పరిశీలనలో కూడా లేదని కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ గతంలో పేర్కొన్న సంగతి తెలిసిందే. కాగా ప్రస్తుతం గవర్నమెంట్ ఎంప్లాయీస్ రిటైర్మెంట్ ఏజ్ అరవై ఏళ్ళుగా ఉందండి. సో దీనికి సంబంధించి కూడా పిఐబి ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ చెక్ చేసింది. ప్రభుత్వ ఉద్యోగులందరికీ రిటైర్మెంట్ ఏజ్ను అరవై సంవత్సరాలకు పెంచే ప్రతిపాదన ఎలాంటిది లేదని పిఐబి స్పష్టం చేసింది. సార్వత్రిక పొడిగింపును సూచిస్తూ ఆన్లైన్లో వ్యాపించే వాదనలు నకిలీవి. ప్రాథమిక నియమాల ప్రకారంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ప్రామాణిక రిటైర్మెంట్ ఏజ్ అనేది అరవై సంవత్సరాలుగానే ఉందండి. ఉద్యోగులు ఈ వయసుకు చేరుకున్న నెలాఖరులో రిటైర్మెంట్ అయితే చేస్తారు. ఇక ప్రభుత్వ రంగ ఉద్యోగుల పదవీ విరమణ వయసును అరవై సంవత్సరాలకు పెంచడానికి ప్రభుత్వం కొత్త విధానాన్ని ప్రకటించిందని అనేక కథనాలు అయితే పేర్కొంటున్నాయి. అవన్నీ కూడా నకిలీవి. భారత ప్రభుత్వం అలాంటి నిర్ణయం ఏది ప్రకటించలేదని పిఐబి సోషల్ మీడియా పోస్టులో పేర్కొంది. సో యాక్చువల్గా భారతీయ రైల్వే వైద్య సేవ, అలాగే కేంద్ర ఆరోగ్య సేవ, ఆయుష్ మరియు సంబంధిత రంగాల్లో వైద్య నిపుణులు సిక్స్టీ టూ ఇయర్స్ వరకు రిటైర్మెంట్ అయితే చేయడం జరుగుతుంది. ఇక బోధన, క్లినికల్ కేరు, ప్రజారోగ్య కార్యక్రమాల్లో పనిచేసే ఉద్యోగులకి సంబంధించి రిటైర్మెంట్ ఏజ్ అనేది అరవై ఐదు సంవత్సరాలుగా ఉందండి. ఇంకా central central armed police forces మరియు అస్సాం రైఫిల్స్లో వర్క్ చేస్తుంటూ వర్క్ చేస్తున్న జనరల్ డ్యూటీ మెడికల్ ఆఫీసర్లకు సంబంధించి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్గా రిటైర్మెంట్ ఏజ్ అయితే ఉందండి. ఇక బోధనా స్థానంలో కొనసాగితే నర్సింగ్ ఎంఎస్సి డిగ్రీ ఉన్న నర్సింగ్ ఫ్యాకల్టీ కూడా సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు రిటైర్మెంట్ కొనసాగించవచ్చు. ఇక క్యాబినెట్ కార్యదర్శి, రక్షణ కార్యదర్శి మరియు విదేశాంగ కార్యదర్శి వంటి సీనియర్ అడ్మినిస్ట్రేటివ్ పదవులను ఎంచుకున్న వారికి అసాధారణ పరిస్థితుల్లో సిక్స్టీ ఇయర్స్కి మించి పరిమిత పొడిగింపులు అయితే పొందవచ్చు అని చెప్పేసి క్లియర్గా పేర్కొనడం జరిగింది. సో.